తెలుగు రాష్ట్రాల్లో అధిక విస్తీర్ణంలో సాగయ్యే ఆహార పంట వరి. వరి సాగు అధిక శ్రమతో కూడుకున్నదే అయినా అరవై శాతం గ్రామీణ రైతులు దీని మీదే ఆధారపడి జీవిస్తున్నారు. మారుతోన్న పరిస్థితులకు అనుగుణంగా యువత పట్టణాలకు వెళ్లడంతో పాటు విభిన్న ప్రభుత్వ పథకాల కారణంగా గ్రామీణ స్థాయిలో వరి సాగు చేసే రైతులను కూలీల కొరత తీవ్రంగా వేధిస్తోంది. గత కొంతకాలంగా కూలీలు, ఎరువుల ఖర్చు పెరగడంతో వరి సాగు రైతుకు గిట్టుబాటు కావడం లేదు. ఈ క్రమంలో సిద్దిపేట జిల్లాకు చెందిన కొంతమంది రైతులు కూలీల కొరతను అధిగమించి సాగు ఖర్చులను తగ్గించుకుని సాగును లాభసాటిగా మార్చుకునేందుకు యాంత్రీకరణ వైపు అడుగులు వేస్తున్నారు. సాగు ఖర్చులను, శ్రమను తగ్గించే వరినాటు యంత్రాలు రైతు నేస్తాలుగా మారిపోయాయి.
ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైన తర్వాత గతంలో ఎన్నడూ లేని విధంగా వరి సాగు విస్తీర్ణం గణనీయంగా పెరిగింది. విస్తారంగా కురుస్తున్న వర్షాలకు తోడు సమృద్ధిగా సాగునీరు లభిస్తుండటంతో బోరుబావులు నిండు కుండలా మారాయి. ఈ క్రమంలో ఆరుతడి పంటలను కాకుండా వరి సాగు చేసేందుకు ఆసక్తిని చూపిస్తున్నారు సిద్దిపేట జిల్లా రైతులు. వరి సాగు విస్తీర్ణం పెరగడంతో స్థానికంగా కూలీల కొరత మొదలై రైతులు వరి నాట్లు వేయడానికి అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ క్రమంలో జిల్లాలోని కొంతమంది రైతులు కూలీల కొరతను అధిగమించడంతో పాటు సాగు ఖర్చులు తగ్గించుకునేందుకు వరి నాట్లు వేసే యంత్రాలతో నాట్లు వేస్తున్నారు. యంత్రం పనితనం బాగుండటంతో రైతులు సాఫీగా సాగు పనులు చేసుకుంటున్నారు. ఈ వరి నాటు యంత్రం ద్వారా ఒక్కరోజుకి ఐదు ఎకరాలు నాట్లు వేయటంతో రైతుకు ఇరవై వేల రూపాయల వరకు ఖర్చు రాగా, అదే కూలీలతో ఐదు ఎకరాలకు నాట్లు వేయిస్తే మూడు రోజులు వారు చేసే పనికి ముప్పై ఐదు వేల రూపాయల వరకు ఖర్చవుతోందని రైతులు తెలిపారు. యంత్రంతో వరి నాట్లు వేయటం వల్ల పెట్టుబడి తగ్గడంతో పాటు పని కూడా సులువుగా జరుగుతోందని రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
కూలీలు కొరతకు బాగుంది ఈ టైంలో. ఒక్కొక్కరు ఐదు వందలు ఆరు వందలు తీసుకుంటున్నారు. అవి ఇద్దామన్నా వచ్చి టయానికి రావడం లేదు. ఆటోలు ఇట్లా తీసుకురావడము ఇబ్బంది, చాలా ఇబ్బంది అవుతుంది. అందుకని మేము ఏం చేసినామంటే ఈ నాటేసే యంత్రం ద్వారా ఎక్కడ వేస్తుందో తెలుసుకున్నాము, వాడికి వెళ్ళినాము. ఎకరానికి నాలుగు వేల రూపాయలు చొప్పున వాళ్ళు వేస్తామన్నారు. సరే అన్నాం, వచ్చారు. మామూలుగా పాలిథిన్ కవర్ పరిచేసి సాంచలా ఉంటుంది, సాంచలో మా నార్మల్లా చేసేసి వడ్లు పోస్తారు. వడ్లు పోసినాక కొంచెం ఆర ఆరినాక మళ్ళీ దాని మీద గడ్డి వేయాలి. గడ్డి వేసి కొంచెం తడి పెట్టుకుంటూ ఒక మూడు నాలుగు రోజులు గడ్డి ఉంచాలి. తర్వాత గడ్డి తీసేయాలి. తీసేసిన తర్వాత మళ్ళీ సేమ్ యథావిధిగా మనం అంతకుముందుకు ఎట్లా పెడతామో వాటర్ అట్లా పెట్టుకుంటూ తీసేయాలి. ఇరవై ఇరవై ఐదు రోజుల మధ్యలో గ్యాప్లో నాటేయడానికి వస్తారు వాళ్ళు. వాళ్ళే వడ్లు పోస్తారు, నాటుకు వాళ్ళే వస్తారు. మనం ఏమంటే మామూలుగా ఆ షీట్లు ఫోల్డ్ చేసి వాళ్ళకి ఇచ్చేయాలి.
అట్లా ఏమవుతుందంటే మనకు రైతుకు మెయిన్ టెన్షన్ తగ్గుతుంది. ఎలాంటి రిస్క్ లేకుండా ఒడ్డు మీద కూర్చొని కూడా ఇద్దరు లేబర్ పెట్టుకొని ఒక పది ఎకరాలు నాటేసుకోవచ్చు, ఎలాంటి టెన్షన్ లేకుండా. కూలీలు వస్తే వాళ్ళకి వాటర్ తేవాలి, నారు తీసేయమన్నాడు, అటు ఇటు చాలా యాష్ట ఇబ్బందిగా ఉంటుంది. అందుకని యంత్రం ద్వారా చేసుకుంటున్నాము. యంత్రం చాలా పర్ఫెక్ట్గా ఉంది. యంత్రము సేమ్ కూలీలు వేసినట్టుగానే అది వేస్తున్నారు, యంత్రం కూడా వేస్తుంది. నా వరి నాటి యంత్రం బాగా ఉంది. ఇలా అంటే అసలు మనకు మెయిన్ వచ్చేసి రైతుకు టెన్షన్ లేదు, ఇబ్బంది లేదు. ఈ యంత్రంతో ఇప్పుడు ఒక పది ఎకరాలు నాటేస్తున్నాను. ఎకరాకు నాలుగు వేల రూపాయలు తీసుకుంటున్నారు. మనకు ఇక నాలుగు వేలు కాదు ఐదు వేలు ఇచ్చినా తక్కువ నాకు తెలిసి, ఎందుకంటే ఈ టెన్షన్ ఉండదు మెయిన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ రైతుకు.
మాకు వచ్చేసి మొత్తం ఆరు ఎకరాల పొలం ఉంది. ఆరు ఎకరాల పొలంలో మేము మొత్తం వరి పండిస్తాం. అయితే వరి పండించినప్పుడు ఏంటంటే లేబర్ లేబర్తో చాలా కష్టమవుతుంది. ఇప్పుడు నాటేయడానికి లేబర్ చాలా ఇబ్బందులు, అంటే లేబర్లు దొరకలేకపోతున్నారు. మళ్ళీ ఒక్కొక్కరికి వచ్చేసి ఐదు వందలు ఆరు వందలు చొప్పున తీసుకుంటారు ఒక్కొక్కరు వచ్చేసి. ఎకరానికి సుమారు ఖర్చు మొత్తం ఏడు వేలు అట్లా వస్తుంది. అదే మనం యంత్రంతో చేసుకున్నాం అనుకో, యంత్రంతో ఎకరానికి నాలుగు వేలు చొప్పున తీసుకుంటారు. మళ్ళీ ఏంటంటే ఇది తక్కువ టైం తక్కువ సమయంలో మొత్తం ఆరు ఒక్కరోజు ఆరు నుంచి ఏడు ఎకరాలు మొత్తం వేస్తుంది. మళ్ళీ సేమ్ ఇట్లా డిసడ్వాంటేజ్ అనేది ఏం లేవు అన్నట్టు మంచిగా వేస్తుంది. సేమ్ లేబర్లు వేసినట్టే వేస్తుంది. దీనివల్ల మనం మన మనీ కూడా ఆదాయం చేసుకోవచ్చు. ఇది వాడుకుంటే మాత్రం రైతులకు ఎంతో మేలు అవుతుంది. లేబర్ కాస్ట్ అయితే మొత్తం చాలా వరకు తగ్గిస్తుంది. రైతులకు బెనిఫిటే కానీ నష్టం అనేది ఏం లేదు.
సిద్దిపేట జిల్లాలోని అనేక మంది రైతులు వరి నాట్లను ఒకేసారి వేయటంతో కూలీల కొరత ఏర్పడుతోంది. అందులోనూ ఒకరోజుకు కూలీ ఐదు వందల రూపాయలు డిమాండ్ చేయటంతో వరి పండించే రైతుకు గిట్టుబాటు అవటం లేదు. అంతేకాదు, కూలీలు సమయానికి అందుబాటులో లేకపోవటం వల్ల వరి నాట్లను సకాలంలో వేయలేకపోతున్నారు. తద్వారా పంట పండదేమోనని మదనపడే రైతులకు ఇప్పుడు నాట్లు వేసే యంత్రం కాస్త ఊపిరి పీల్చుకునేలా చేస్తోంది. గంటకు ఈ నాట్లు వేసే యంత్రానికి నాలుగు వేల వరకు చెల్లిస్తూ రైతులు నాట్లు వేయించుకుంటున్నారు. ఈ పరికరంతో సమయం ఆదా అవటంతో పాటు సకాలంలో నాట్లు పడుతున్నాయని, సాగు ఖర్చులు తగ్గుతున్నాయని రైతులు పేర్కొంటున్నారు.